Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వినాయకుడికి ఇష్టమైనటువంటి మోదకాలు చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి వీడియో చూశాక. కొబ్బరికాయలు సగం తీసుకున్నానండి, కడిగేసి కట్ చేశాను ముక్కలుగా, మిక్సీ పట్టేశానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను, ఒక స్పూన్ నెయ్యి వేశాను. ఆ నెయ్యిలో మిక్సీ పట్టినటువంటి కొబ్బరి వేశానండి. ఒక కప్పు అయిందండి కొబ్బరి అయితే మాత్రం. ఫోర్ మినిట్స్ అట్లా వేయించాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ కప్పు, ఆ కప్పుతో కప్పు అయింది కొబ్బరి. అందుకని దగ్గర దగ్గర సగం కప్పు వచ్చేసి బెల్లం వేసాను. మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో కొబ్బరి దానిలో సగం అండి బెల్లము. ఈ మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది కరగనిద్దాము. వేరే స్టవ్ మీద షిఫ్ట్ చేశానండి. ఈ స్టవ్ మీద వేరే కళాయి పెట్టాను. హాఫ్ కప్ వచ్చేసి వాటర్ వేసానండి. దానిలో స్పూనున్నర వచ్చేసి షుగర్ వేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నాను చూడండి, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. కొంచెం తెల్లుతుండగా సగం కప్పు బియ్య పిండి వేస్తున్నానండి. మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో సేమ్ అండి, వాటర్ ఎంత అయితే వేస్తున్నామో అంతే బియ్యపిండి వేయాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలియబెట్టాలండి, ఉండకట్టకుండా ఉంటుంది. అప్పుడు చల్లారనిద్దామండి. ఒక్క స్పూన్ మాత్రం పక్కకు తీసాను బియ్యపిండి. అందులోకి రెడీ అయిందండి కొబ్బరి ఉండ కూడాను. మధ్య మధ్యలో కలిపుతూ ఉండాలి, వేరే స్టవ్ మీద పెట్టినా కూడాను. దానిలో యాలక్కాయ పౌడర్ కూడా వేసాను. చల్లారిన తర్వాత ఉండలు చేస్తున్నాను చూడండి. ఇట్లా చిన్న బాల్స్ మాదిరిగా చేసేసాను. బియ్యపిండి కూడా చల్లారిందండి. దీన్ని కూడా బాల్స్ చేద్దాం ఇప్పుడు. చేయికి నెయ్యి రాసానండి, అంటుకోకుండా ఉంటుందని. ఇప్పుడు బాల్స్ చేస్తున్నాను చూడండి. చెయ్యి కూడా గుంటగా పెట్టండి, గుంటగా పెట్టేసి చేయండి, సరిపోతుంది, బాగా వస్తుంది. ఇప్పుడు బొటన వ్రేలుతో చూడండి ఎట్లా అంటున్నాను అనేది చూపిస్తున్నాను. అట్లా అంటే ఒక బౌల్ మాదిరి వచ్చేస్తుందండి. ఇప్పుడు కొబ్బరి ఉండ పెడదామండి స్టఫింగ్కి. పెట్టేసి చూడండి ఎట్లా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. ఎక్కడైనా క్రాక్స్ లాగా అనిపిస్తే మాత్రం వాటర్ తడుపుకొని కొంచెం చేయండి, సరిపోతుంది. చక్కగా వచ్చేస్తుంది క్రాక్స్ లాగా లేకుండా, క్రాక్స్ ఉన్న చోట.
చూడండి, మోదక రెడీ అయింది కదా. చాకుతో ఇప్పుడు నిలువుగా ఘాటులాగా పెట్టేద్దామండి. మరీ లోతుగా కావద్దండి, మామూలుగా పెడితే సరిపోతుంది. చూడండి, మోదక రెడీ అయింది కదా. అట్లానే మిగతావి కూడా చేసేసానండి. ఇంకొకటి అయిందండి, బట్ చేయలేదు అది. చూడండి, స్టవ్ వెలిగించాను, ఆవిరి కుడుము పాత్ర పెట్టాను, దానిలో వాటర్ వేసాను. ఒక ప్లేట్లో వచ్చేసి గ్రీస్ గ్రీస్ చేశానండి నెయ్యితోటి. దానిలో ఐదు మోదకాలు పెట్టాను. ఒకటి అయిందంటే పక్కన పెట్టేశాను, అది చేయలేదు. ఈ ఐదు వరకు దేవుడికి పెడదామండి. ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. చూడండి, ఆ తర్వాత చూపిస్తున్నాను. అంతేనండి, టేస్టీగా మోదకాలు రెడీ.